నువ్వు నీ కొడుకు నేర్పిన పాఠాలే రేపు నీ కొడుకు కొడుకు కూడా పాకుతుంది. నువ్వు అడిగేవాడివి కదా, ఇండియా ఎందుకు ఇంకా డెవలపింగ్ కంట్రీగానే ఉంది మేడం అని. నీలాంటి వాళ్ళు ఉంటే ఇంకో టెన్ జనరేషన్స్ కూడా ఇండియా డెవలపింగ్ కంట్రీగానే ఉంటుంది. ఇది మారదు. అసలు ఈ జనరేషన్ ఎలా తయారైందంటే ఖాళీగా ఉంటే రీల్స్ చూడడానికి ఇష్టపడుతున్నారు కానీ కష్టపడి పని చేయాలని ఎవరికీ లేదు. అందరూ సోమరిపోతుల్లా తయారయ్యారు. ఇప్పుడు ఎక్కడ చూసినా స్వార్థం, అవతల వాళ్ళని చులకనగా చూడడం ఇవే ఉన్నాయి. ఈ జనరేషన్ వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడం కూడా తెలియట్లేదు. ఇప్పుడు సమాజం ఎలా ఉందంటే కులం పేరు చెప్పొకడో, రంగు పేరు చెప్పొకడో, ఇలా రకరకాల వ్యాధులతో బాధపడుతుంది ఈ సమాజం. అది మారాలంటే ఎక్కాల్సింది గుడిమెట్లు కాదు, బడిమెట్లు. అసలైన దేవాలయం బడి మాత్రమే. బడి నుంచి బయటికి వెళ్ళిన ప్రతి విద్యార్థి సమాజాన్ని మార్చాలనే తపనుంటే ఏ పశువైనా మారతాడు. చదువు అనేది జ్ఞానమిస్తుంది. దాన్ని ఎలా ఉపయోగించుకోవాలనేది మనం నిర్ణయించుకోవాలి.
ఒక్కడి వల్ల ఈ.